అడ్డా గారు పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కలిసి ఏం చేసేయాలంటే తల్లికి వందం పిల్లలకు పంగనామాలు అంటే జనాల్ని మోసం చేయటంలో అదే సినిమాలు చెప్తాడు ఆయన ఎవరో అది డైలాగే ఆరు అడుగులు బుల్లెట్టు అని అడుగుల అబద్ధం ఎవరంటే చంద్రబాబు నాయుడు అడుగుల అబద్ధం నడిచి వస్తే అట్టా ఉంటుంది చంద్రబాబు గారి నాయుడు చూస్తే అంతే సేమ్ మనకు కనపడుతుంది కదా రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో ఏ మేనిఫెస్టో చూసుకునే ఏముంది అంత మోసం దగ అట్లాగే ఇసుక గురించి కూడా ఆయన మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్తా ఉచిత ఇసుక ఇస్తాను ఇచ్చాం ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉచిత ఇసుక మేము ఇసుకతో ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలా పని చేస్తాను అని చెప్తారు ఏం చెప్పంటారు వాళ్ళని ఇది రాజకీయం ఇది రాజకీయం చంద్రబాబు నాయుడు గారికి అధికారం లేనప్పుడేమో అసలు వినమ్రత వినయం ప్రేమ ఆప్యాయతలు ప్రజల మీద విపరీతంగా కొట్టుకొచ్చి కనపడతాయి కురిపించేస్తాడు అసలు మామూలుగా ముంచేస్తాడు అధికారం రాగానే ఈ రకమైనటువంటి బలుపు మాటలు ఎక్సెక్కాలి ఈ రకమైనటువంటి ఎసడింపు మాటలు ఉచిత ఎసకంటే దాని అర్థం ఏంటి నదికెళ్ళి ఎవరు కావాలంటే వాళ్ళు ఉచితంగా పట్టుకుపోవాలి అంతే కదా ఫ్రీగా ఇవ్వాలి కదా